Mary krupa bai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి నా పేరు Mary krupa bai, కథా రచయిత్రిని. 400 కథలు పైగా ప్రచురించడం జరిగింది అనేక ప్రముఖ పత్రికల్లో. అలాగా రేడియో, టెలివిజన్లో కూడా నా కథలు చోటు చేసుకున్నాయి. మరి 2 కథా సంపుటులు వెలువరించడం జరిగింది. ఒకటి కథాంజలి, 2 కథా నీరాజనం. సో కథాంజలి ఇలా ఉంటుంది, రోజు చూపిస్తున్నాను కదా ఈ కథాంజలి. అయితే కథాంజలి నాగార్జున యూనివర్సిటీలో పిహెచ్డిలో ఉన్నది, స్టూడెంట్స్ చేస్తున్నారు పిహెచ్డి, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కూడా. అయితే ఈ కథాంజలిలో ఉండేటువంటి కథల్ని రోజు ఒకటొకటిగా మీ ముందు ఉంచుతున్నాను. మరి ఈరోజు నేను మీకు అందించబోయే కథ ఆచార్య దేవోభవ. ఆచార్య దేవోభవ అనేటువంటి ఒక చక్కటి సందేశాన్ని నేను ఈ కథలో పొందుపరిచాను. దాన్ని మీకు బ్రీఫ్గానే చెప్తాను, దయతో వినండి. గంగన్న అనే అతను రిక్షా పుల్లరు, రిక్షా వేసుకుంటూ ఉంటాడు. అతను విశ్వం మాస్టారు అనే మాస్టర్ని స్కూల్ నుంచి ఇంటికి తీసుకెళ్ళడం, అది ఇంటి నుంచి స్కూల్కి తీసుకెళ్ళడం రోజు రెగ్యులర్గా చేస్తునేటువంటి పని. అలా చేస్తున్నటువంటి తరుణంలో, బాబుగారు మీ ఇల్లు వచ్చేసిందండి, మీరు ఇంకా దిగట్లేదు ఏంటి రిక్షా అని చెప్పి అడుగుతాడు. అడిగినప్పుడు మాస్టర్ ఏంటంటే విశ్వ మాస్టారు ఏదో ఆలోచనలో ఉండి ఇల్లు వచ్చిన విషయమే గమనించకుండా ఉంటాడు. సరే గంగన్న ఆ విధంగా చెప్పడంతో, ఏదో ఆలోచిస్తున్నానులే గంగన్న, అందువలన నేను గమనించలేకపోయాను అని చెప్పేసి అంటాడు. అయితే ఓకే అని చెప్పి దిగుతాడు మాస్టర్, దిగిపోతారు. అప్పుడు గంగన్న ఏమంటారంటే, మాస్టారు మిమ్మల్ని ఒక మాట అడగాలనుకుంటున్నా మాస్టారు అని అంటారు. ఏంటి గంగన్న, నీకేమైనా డబ్బులు ఏమైనా కావాలా ఏంటి అని చెప్పేసి అంటారు విశ్వ మాస్టర్. డబ్బులు కాదు మాస్టారు, మరి మీ క్లాస్లో ఉన్నటువంటి మా అబ్బాయి వేణు ఎలా చదువుతున్నాడు అని చెప్పేసి అడుగుతాడు గంగన్న. వేణువా? వేణు మీ అబ్బాయి గంగన్న? నాకు ఇంతవరకు తెలీదు, నువ్వు ఎప్పుడూ చెప్పలేదేంటి గంగన్న అంటే సందర్భం రాలేదు, చెప్పలేదు మాస్టారు, వేణు మా అబ్బాయి అని అంటాడు గంగన్న. నువ్వెంత అదృష్టవంతుడు గంగన్న, వేణు క్లాస్ ఫస్ట్, అసలు స్కూల్ కూడా ఫస్టే. అయితే అటువంటి వేణుని కన్నా నువ్వు చాలా అదృష్టవంతుడు, పదే పదే చెప్తున్నాను. ఎందుకంటే అసలు ప్రతి దానిలోనే ఫస్ట్ ఉంటాడు, ప్రతి దానిలోనే యాక్టివ్గా ఉంటాడు. చదువులో ఒకదానిలో కాదు అన్నిటిలోనూ అతను నెంబర్ 1 అసలు. ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడు ప్రదీప్, నీకు తెలుసు కదా, వాడైతే అంతా వేస్ట్ అసలు.
ఏదో అంటారు కదా గురువు గారు కొడుకు అని, పుత్రుడు అని, అలాగా ఎందులో కూడా పనికి రాకుండా పోయాడు. మరి పైగా నేను ఒక మాస్టరుని, నా కొడుకు ప్రదీప్ అసలు ఏమీ లేదు, ఏం చదవట్లేదు అని బాధగా నిట్టూరుస్తాడు విశ్వ మాస్టర్. అయితే గంగన్న మౌనంగా ఉంటాడు. అయితే ఇప్పుడు ప్రస్తుతం చదువుతున్నది 7th class వాళ్ళు. 7th class results వస్తాయి. వేణు, గంగన్న కొడుకు వేణు డిస్ట్రిక్ట్ ఫస్ట్ వస్తాడు. అలాగే ప్రదీప్ కూడా, అతను కూడా అన్నిట్లో, అన్ని సబ్జెక్ట్స్లో ఆల్మోస్ట్ ఫెయిల్ అవుతాడు, తక్కువ మార్కులు తెచ్చుకుంటాడు. సో ఈ కాంటెస్ట్, ఈ సందర్భం గంగన్నకి విశ్వమాస్టర్కి మధ్యలో వచ్చినప్పుడు విశ్వమాస్టారు వేణుని చాలా మెచ్చుకుంటారు. చాలా అదృష్టవంతుడు అని ముందే చెప్పాను, మా అబ్బాయి ఏం పాస్ అవ్వలేదు, వాడికి ఫ్రెండ్స్ ఇలాంటి అలవాట్లు ఇవన్నీ ఎక్కువైపోయినాయి గంగన్న, ఏం చేయాలో ఎలా వాడిని సరిదిద్దాలో కూడా నాకేం అర్థం కావట్లేదు. మళ్ళీ ఏదో సప్లిమెంటరీ పరీక్షల్లో వాడి చేత కట్టించి ఎట్లో అట్లా పాస్ అయ్యేటట్టు చేస్తాను అని చెప్పి ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుంటారు విశ్వ మాస్టర్. అలా అయిన తర్వాత మళ్ళీ అలా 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 10th class వరకు వస్తారు. 10th class results వస్తాయి. 10th class results వస్తే వేణు స్టేట్ ఫస్ట్ వస్తాడు. గంగన్న కొడుకు వేణు స్టేట్ ఫస్ట్. ప్రదీప్ వచ్చేసరికి 2 సబ్జెక్ట్స్లో ఫెయిల్ అవుతాడు. మళ్ళీ ఇదే సందర్భం మాట్లాడుకునేటప్పుడు విశ్వ మాస్టర్ అంటారు, నువ్వు చాలా అదృష్టవంతుడు గంగన్న, మరి డబ్బు లేకపోయినా, తినడానికి సరైనటువంటి తిండి లేకపోయినా, ఉండడానికి సరైన ఇల్లు లేకపోయినా వేణు ఒక చక్కటి హీరోగా ముందుకు వెళ్తున్నాడు, ఎదుగుతున్నాడు. వేణుని చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది. మా అబ్బాయి ప్రదీప్ 2 సబ్జెక్ట్స్లో మళ్ళీ ఫెయిల్ అయ్యాడు, మళ్ళీ ఏ సప్లిమెంటరీలోనో వాడి చేత కట్టించి పాస్ అయ్యేటట్టు చేయాలి అని చెప్పి చాలా బాధపడతాడు తన కొడుకుని గురించి. గంగన్న ఏదో రకంగా తనకు నచ్చిన పద్ధతిలో ఆదర్శటం జరుగుతుంది. అట్లా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏమవుతుందంటే అలా కాలం ముందుకు జరుగుతుంది. ఇంటర్మీడియట్లోకి వస్తుంది జరుగుతుంది. సరే, ఇద్దరు ప్యారలల్గా చదువుతూ ఉంటారు, ఒకటే క్లాసు. మరి ఇక ఒకరోజు గంగన్న వస్తాడు విశ్వ మాస్టర్ దగ్గరికి. మాస్టరు, మా అబ్బాయిని నేను చదువు మాన్పించాలనుకుంటున్నాను అనేసరికి విశ్వ మాస్టర్ ఒకసారిగా షాక్ తింటారు.
అదేంటి గంగన్న, అంత మంచి student, meritorious student, state first student, చదువు మాన్పించటం ఏంటి? మా అబ్బాయి ఉన్నాడంటే అటువంటి వాడిని అయితే మాన్పించవచ్చు, అంత బంగారు లాంటి స్టూడెంట్ని, బంగారు లాంటి కొడుకుని చదువు మాన్పిస్తానంటావేంటి అని అడిగితే, చదివించడానికి డబ్బు లేదు మాస్టారు, మరి అక్కడికి నేను రిక్షా వేస్తూనే ఉన్నాను, మీరు చూస్తున్నారు కదా, సరైనటువంటి కిరాయిలు కూడా రావట్లేదు, నేను మాత్రం ఏం చేస్తాను మాస్టారు, వాడిని మాన్పిస్తాను, చదువు మాన్పించేయాలనుకుంటున్నాను అంటే, నువ్వు ఆ పని మాత్రం చేయకు అని అంటాడు. అక్కడే ఉన్నటువంటి వేణు అంటాడు, మాస్టారు అలా కాదు, నేను ఇంకొక మార్గం ఆలోచించుకున్నాను, నైట్ నేను రిక్షా వేస్తాను, పగలు నేను చదువుకుంటాను అని చెప్పేసి అంటాడు. వేణు, నువ్వు ఎంత మంచివాడివి, చదువు విషయంలో నువ్వు ఎంత బ్రాడ్గా ఆలోచించావు, మరి నీకెంత విజ్ఞత ఉన్నది అని చెప్పి అంటారు, మెచ్చుకుంటారు విశ్వ మాస్టర్. తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా ఎంత చక్కటి మనసు ఉన్నవాళ్ళు అని చెప్పేసి అంటాడు. అయితే ఆయన ఏమంటారంటే, గంగన్న ఏమంటాడంటే, అసలు నా కొడుకుని డాక్టర్ చదివించాలనుకున్నాను, నా ఉద్దేశం అది, కానీ ఇక చదివించే పరిస్థితి లేదు అని అంటాడు. అలా కాదులే మా గంగన్న, నువ్వు ఎంట్రన్స్ రాయించు, నువ్వు మెడిసిన్ కోసం ఎంట్రన్స్ రాయించు, రాయిస్తే కనుక అది వచ్చిన సీటుని బట్టి మనం చూద్దాము అని అంటాడు. సరే, ఎంట్రన్స్ రాస్తాడు. ఇటు వేణు అటు ప్రదీప్ ఎంట్రన్స్ రాయడం జరుగుతుంది. అయితే వేణుకి మెడిసిన్ సీట్ వచ్చేసింది. ప్రదీప్కి అసలు చాలా చాలా సుదూరంలో ఉన్నాడు సీటుకి. అప్పుడు కూడా మళ్ళీ గంగన్న వచ్చి, డాక్టర్ సీట్ వచ్చినప్పటికీ కూడా నేను అబ్బాయిని చదువు మాన్పించాలని పనిలో పెట్టాలనుకుంటున్నానండి అంటే, అలా అనకు గంగన్న, నువ్వు చదివించలేకపోతే నేనైనా చదివిస్తాను మీ అబ్బాయిని. నా కొడుకుని డాక్టర్ చేయాలనుకున్నాను కానీ కుదరలేదు కదా, అదే ఖర్చుతో నీ కొడుకు నేను డాక్టర్ని చేస్తాను, నా మనసుకు సంతృప్తి అయినా ఉంటుంది అని చెప్పేసి అంటాడు. బాబుగారు మీది ఎంత మంచి మనసు అండి అని చెప్పేసి అంటాడు గంగన్న. అలాగా ఉన్నత శిఖరాలుకి తీసుకురావాలని చెప్పేసి విశ్వమాస్టారు వేణు పట్ల అభిప్రాయాన్ని కలిగి ఉన్నాడు అనమాట. అయితే గంగన్న మాత్రం విశ్వమాస్టర్ యొక్క హెల్ప్కి తగ్గించిపోతాడు, చాలా సంతోషపడతాడు. ఈ నేపథ్యంలో గంగన్న ఇక సైలెంట్గా ఉండాల్సి వస్తుంది. గంగన్న కూడా పగలు రాత్రి కూడా రిక్షా వేస్తూ ఉంటాడు. అలాగే వేణు కూడా నైట్ రిక్షా వేస్తూ ఉంటాడు. విశ్వ మాస్టర్ చేసేటువంటి హెల్ప్ విశ్వ మాస్టర్ చేస్తూ ఉంటారు. ఇంతమంది సహాయంతో వేణు చక్కగా చదువుతూ ఉంటాడు. ఏమైనా మెడిసిన్ చదువుతా నాన్న అని చెప్పేసి అంటాడు. గంగన్న కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఆ పద్ధతిలో తను చదవటం జరుగుతుంది. మరి పిల్లాడిని చదువు మానిపించే ఉద్దేశం దాదాపు పక్కన పెట్టేస్తాడు గంగన్న. మరి తప్పకుండా డాక్టర్ చదివే అవకాశం అతనికి వేణు మాస్టర్ వేణుకి వచ్చినందుకు చాలా సంతోషపడతాడు. ఇంకా ఆలోచించి ఆలోచించి విశ్వ మాస్టరు చాలా ఎంత హెల్ప్ కావాలో అంత హెల్ప్ కూడా చేయడానికి వెనుకాడకుండా వేణుని చదివిస్తాడు. ప్రదీప్ ఏంటంటే ఎందుకు పనికి రాకుండా రకరకాల బ్యాడ్ హ్యాబిట్స్, సిగరెట్లు అని అవి రకరకాల బ్యాడ్ హ్యాబిట్స్కి లోనవుతాడు. మరి ఇక ఈ పద్ధతిలో, ఈ నేపథ్యంలో విశ్వ మాస్టర్ చాలా ఆశ్చర్యపోతారు. ఏంటి ఇలా, నేను ఒక మాస్టర్ని, ఒక టీచర్ని, ఉపాధ్యాయుడిని, ఒక గురువుని, నా కొడుకుని ఏ రకంగా వంచలేకపోయాను. రిక్షా పుల్లరు, అతని కొడుకు వేణు, అసలు గంగన్న ఏమీ కూడా చెప్పకుండానే వేణు ఆటోమేటిక్గానే తను ఒక డిసిప్లిన్లో పెరగడం అనేది జరిగింది అని చెప్పి, గంగన్న నీకేం అక్కర్లేదు, నువ్వు నైట్ రిక్షా కూడా వేయక్కర్లేదు, వేణు కూడా వేయక్కర్లేదు, నేను పూర్తిగా నేనే చదివిస్తాను, అది నా బాధ్యత, ఇది సామాజిక బాధ్యత అని చెప్పేసి చెప్పటం జరుగుతుందన్నమాట. అప్పుడు వేణు అంటాడు, గురువు దేవుడితో సమానమని అంటూ ఉంటారు కదా మాస్టర్, నా తండ్రి ఏమో నాకు దేవుడే, మరి చిన్నప్పటి నుంచి నన్ను పెంచి పెద్ద చేస్తున్నటువంటి తండ్రి నాకు దేవుడైనప్పటికీ గురువుగా మీరు కూడా ఆచార్యదేవోభవ అంటారు. సో మీరు కూడా నాకు దేవుడితో సమానం అండి, మీరు నాకు ఆచార్యులు, మీరు దేవునితో సమానం. అయితే మీరు చేయగలిగిన దానికంటే ఎక్కువ చేసి నన్ను మెడిసిన్లో జాయిన్ చేశారు. నేను చాలా బాగా చదివి మంచి డాక్టర్ని అవుతాను, సమాజానికి సేవ చేస్తూ మంచి పేరు, నా పేరు, నాన్నగారి పేరు, నా కుటుంబం పేరు, మీ పేరు కూడా నిలబెడతాను మాస్టారు అంటూ విశ్వ మాస్టర్కి ఆయన పాదాలకి నమస్కరిస్తాడు వేణు. ఇది ఆచార్య దేవోభవ అనేటువంటి కథ ముగింపు. మరి చాలా చక్కటి కథ రాసినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అంటే సమాజంలో ఎటువంటి ఆచార్యులు కూడా ఉంటారు. దాదాపు ఆచార్యులందరూ కూడా, ఉపాధ్యాయులందరూ కూడా ఎంతో కొంత దాతృత్వ భావాలు కలిగి ఉంటారు. ఇక్కడ కథలో అయితే ఇంకా ఇంకా బాగా దాన్ని తీర్చిదిద్దాను. కాబట్టి కథ చాలామందికి ఒక జ్ఞాపకంగా, ఒక సందేశంగా, ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. మరి రేపు మరొక కథతో మీ ముందుకు వస్తాను. కథా రచయిత్రి Mary krupa bai. నమస్తే.